హాయ్ అండి, welcome back to Lakshmi Srinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా మీకు అందరికీ తెలుసు కదండి, నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నా. సో మూడు పొద్దున్నే లేచి సోమవారం మార్నింగు శివునికి అభిషేకం అయితే చేసుకున్నానండి. అంటే రెగ్యులర్గా మామూలుగా ఇంట్లో ప్రతి నిత్యం చేసేటువంటి పూజలో భాగంగా అభిషేకం కూడా మార్నింగ్ కూడా ఒకసారి చేస్తే బాగుంటుంది కదా అని చేసుకున్నాను. తర్వాత ఈవినింగ్కు పూజకు సంబంధించిన అన్ని పనులు సమకూర్చుకోవాలన్నమాట. మార్నింగ్ వచ్చేసినటువంటి పూజ అనమాట ఇది. ఇంకా చాలా మన ఈ పూజ మొదలుపెట్టినప్పటి నుంచి నాకు చాలా మనశ్శాంతి అయితే ఉందండి. చాలా అదొక రకమైన చెప్పలేని ఆనందము, మనశ్శాంతి అయితే చాలా బాగుంది. అంతే కదా, ఎవరికైనా కూడా ఆ భగవంతుని మనము ఎంతగా సేవిస్తే మనకు అంత మనశ్శాంతిని మాత్రము ఆ భగవంతుడు సర్వేశ్వరుడు ప్రసాదిస్తాడు. ఇక్కడ నేను చేసినటువంటి అభిషేకం చేసినటువంటి శివలింగము నేను ఓంకారేశ్వరంలో తెచ్చుకున్నానండి. ఇంకా ఇవన్నీ పూజా సామాగ్రి అంతా ఇక్కడ పెట్టుకొని సర్దుకుంటున్నాను అనమాట. అయితే ప్రతి సోమవారము లోపల పూజ గదుల్లో చేసేదానండి, కానీ ఈరోజు ఇక్కడ చేద్దామనేసి హాల్లో కొంచెం విశాలంగా ఉంటుంది కూర్చోడానికి, నేను మా వారిద్దరం ఈవినింగ్ కూర్చొని చేసుకోవడానికి, ఇంకా మనం తాంబూలాలు ఇవ్వడానికి ఎవరినైనా పిలుస్తాం కదా, అప్పుడు కూడా బాగుంటుందని ఇక్కడ సెట్ చేసుకుంటున్నాం. మా వారు కొత్త పటము, పండ్లు, పూలు, పూజకు కావాల్సినటువంటి ఆవు పాలు అన్నీ తెచ్చారు. ఇంకా ఆవు పాలు కాచి పెరుగు తోడు పెట్టారనమాట. కొద్దిగా మనకు పంచామృతానికి కావాలి కదా. ఇంకా మిగిలినటువన్నీ ఇక్కడ సర్దుకొని ఇంకా పూలు, తులసి మాలలు, పూలు అల్లుకోవటము మీకు తెలుసు కదా, మా గార్డెన్లో పూసినటువంటి పూలను సేకరించి అవన్నీ రొటీన్ అనమాట, అవి చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ పూజ నేను కదా చేస్తున్నానండి. మా వారైతే ఉపవాసం ఉండటం లేదనమాట. మా వారు స్కూల్కి వెళ్ళారు, ఆయన వచ్చేప్పటికి వంట చేయాలి. ఇంకా ఇవన్నీ మొత్తం ఒకవైపు పెట్టేసి పైకి వెళ్ళి ఒకసారి చెట్లకు నీళ్ళు పట్టి ఏదో ఒక ఆకు కోసుకొని వచ్చి పప్పు చేయాలన్నమాట. పప్పు చేసి రైస్ చేసి పెట్టేస్తే మా వారికి వంట రెడీ అయిపోతుంది. తర్వాత నేను ఈ పూజకు సంబంధించిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ నిదానంగా ఈవినింగ్ అంతా రెడీ చేసుకోవచ్చు అనమాట. పైకి వెళ్దాం రండి. ఒకసారి పైన ఉన్నటువంటి ఆకుకూరలు ఏమున్నాయో చూసి అలాగే కోసుకొని వద్దాము. ఓకేనా, రండి వెళ్దాము. ఇంకా ఇవాళ కూడా పూజ నిర్విఘ్నంగా జరగాలని దేవుని మొక్కుకొని పైకి వచ్చానండి. పైన చూడండి, షేడ్ నెట్ కట్టాక ఎంత బాగుంది కదా, మంచి గ్రీన్ కలర్లో చెట్లన్నీ బాగా ఫ్రెష్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. అలాగే కొన్ని నీళ్లు పట్టేస్తే మనకి ఈవినింగ్ వరకు కొంచెం మనశ్శాంతి ఉంటుందన్నమాట. లేకపోతే నేను పూజ చేసుకుంటున్నా కూడా చెట్లకు నీళ్ళు పట్టలేదే, అవి ఏమైపోయినాయి అనేటువంటి దిగులైతే ఉంటుంది. అంతే కదండి, ఈ ఎండలకి మనమే తట్టుకోలేకున్నాం, మా చిన్ని మొక్కలు ఏం తట్టుకుంటాయి. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా వచ్చింది చూసారా. పాలాకు పక్కనే చుక్కాకు రెండు ఉన్నాయి, అవి రెండు కోసేస్తున్నాను అనమాట ఈరోజు.
ఈ ఈ చిన్న గార్డెన్ అయినా కూడా మనకి చూడండి, నాకు రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకొచ్చి కోసుకొని నేను కర్రీస్లోకి నేను రోజు అనుకుంటా ఏ కర్రీ చేస్తున్నాను అది కూడా వీడియో షేర్ చేయాలి అని చాలామంది అడిగారు. నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి, ఏ ఏ ఏ ఆకుకూరలతో ఏ ఏ కర్రీ చేస్తాను నేను అనేది. అందరూ రెగ్యులర్గా చేసేది, కానీ నేను ఎలా చేస్తాను అనేది కూడా మీరు ఒకసారి చూస్తే బాగుంటుంది కదా. ఎలాగైనా మనకు ఇంట్లో మనము పండించుకునేటువంటి ఆకుకూరల టేస్ట్ వేరుగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. మనం పప్పు చేసుకున్న, పుల్లకూరలు చేసుకున్న, తాలింపు చేసుకున్నా కూడా చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది చే సొంతంగా ఇలా పండించుకొని తిన్న వాళ్ళకి కంపల్సరీగా తెలిసి ఉంటుంది వాళ్ళకి నిజము నిజ దానికి దీనికి డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ టైం తప్పకుండా మీకు నేను చేసేటువంటి ఆకుకూరలు కర్రీస్, అదే తోటకూర పులుసు, పుల్లకూరలు అలాంటివి చేస్తాం కదా, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను అనమాట. నాకు ఇక్కడ పాలకూర, చుక్కకూర చాలా ఉందండి, రెండు మూడు టబ్స్కి ఉంది. నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి దాన్ని సరిగ్గా మీకు అంత క్లారిటీగా చూపించలేకుండా ఇంకో టబ్లో కూడా కోస్తున్నాను అనమాట పాలాకు. ఈ నెట్ చూసారా, రోజు ఊడిపోను, మళ్ళీ టెంపరీగా వచ్చి నేను వచ్చేట కట్టుకోను. నా తల తగులుతుంది చూడండి, కిందికి ఊగులాడుకుంటూ గాలికి కదులుతుంది. అది హైట్లో కడితే గాలి కదండి, మధ్య బాగా గాలికి తెగిపోతున్నాయి అనమాట. మళ్ళీ ఇంకోసారి బాగా స్టాండర్డ్గా కట్టించాలి. ఇదిగోండి ఆకు చూడండి ఎంత వచ్చిందో. మాకు ఇద్దరికే కదా, అంటే మా వారు ఒకడే తింటారు మధ్యాహ్నము, నేను నైట్కి ఏదో ఒక టిఫిన్ తింటాను అనమాట పూజ అంతా అయిన తర్వాత. ఇంకా ఇక్కడ కొద్దిగా పాయలాకు అంటాం కదా, అది కూడా ఉంది. అంటే మనం కోయకపోతే వేస్ట్ అవుతుంది కదండి, కోసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, నెక్స్ట్ రోజుకి పప్పుకైనా అలా వాడుకోవచ్చు. ఇది కూడా కోసేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారా ఎంత ఫ్రెష్గా, ఎంత ఫ్రెష్గా ఎక్కడ దొరుకుతుంది షాప్లో, నలిగి నలిగిపోయి ఉంటుంది కదా. మనం తెచ్చుకుంటే చూస్తూ ఉంటాం కదా మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు. అంటే కొంతమంది ఫ్రెష్గా నమ్ముతారు, ఒక్కోసారి మనకు ఫ్రెష్గా కావు దొరకదు అనమాట, నలిగిపోయి అంతా చాలా బాగుండదు. ఇంకా అలాగే పైనుండి మా కాంపౌండ్ ఎలా కనిపిస్తుంది, కింద మధుమాలతి తీగ చూడండి, కింద నుంచి పైకి ఎంత బాగా అల్లుకుందో. ఈ మధ్య గుత్తులు గుత్తులు స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా అలాగే నూరు వరహాలు ఇదంతా కూడా పైనుంచి అనమాట. చూడండి ఒకసారి, ఇదంతా మా ఇల్లు అనమాట. వైట్ సపోటా, వాటర్ యాపిల్ నేను చెప్తూ ఉంటాను కదా, సువర్ణ పుష్పాల చెట్టు, పసుపు పచ్చ పూల చెట్టు, దాని పక్కనే పింక్ గన్నేరు కూడా ఉండేది, అది పోయింది. ఇంకా శంకుపూలు కూడా ఉన్నాయి, అవి కొన్ని తీసుకెళ్ళి శివయ్యకి పెట్టేస్తాను. ఈ మధ్య ఎండలకి సరిగ్గా పోయట్లేదండి, లేకపోతే రోజు ఒక బుట్టకు వచ్చేటి అనమాట శంకుపూలు కూడా. ఇంకా మనము మొన్న ఈ విత్తనాలు వేసాం కదండి, ఈ విత్తనం పెట్టేశాను అనమాట. అవన్నీ తీసుకొచ్చి థర్మోకోలు బాక్సులాగా చిన్న చిన్న ట్రేలలో పెట్టాను కదా, అవి చూద్దురండి ఎలా ఉన్నాయో. ఈ చేమంతులన్నీ ఇలా అయిపోయాయి అనమాట. మనం వీటిని ప్రొటెక్షన్ ఇచ్చుకోవాలి, ఇంకా ఇయర్ కాపాడుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనము వాటన్నిటిని ఇంకా కొద్దిగా ఎక్కువ తొట్లలోకి ఆ మొర పిలకలు అన్నీ ఉంటాయి కదా, చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ పూజ కూడా మార్నింగ్ పూజ అయిపోయిందనమాట. కృష్ణయ్యకు పూలు, తులసమ్మకు పూలు పెట్టి దీపం చేసి ముగ్గులు పెట్టుకొని అంతా చేసుకున్నాను. ఇవన్నీ కూడా చేమంతులు అటువైపు ఉండేటివి కదా ఆగ్నేయంలో వాష్ ఏరియా వైపు, అక్కడ ఎండ ఎక్కువ వస్తుందని మళ్ళీ మేము అన్ని ఇటువైపు మార్చామన్నమాట. మనం వీటిని ఏంటంటే ఇలా జాగ్రత్త పట్టుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి మనకు ఈ పిలకలన్నీ ఉపయోగపడతాయండి. చూసారా అది మధ్యలో పిలకలు ఇవన్నీ కటింగ్ చేసి పెట్టుకొని, అంటే పూలు అయిపోయినటువన్నీ ఉంటాయి కదా, కాడలు ఎండిపోయినటివి. ఇదిగోండి ఈ మెంతాకు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది. మనం వెన్స్డే కదా వేసాము, మండేకి ఎంత వచ్చేసింది. ఇది మాత్రం పాలాకు మొన్న కూడా వీడియో షేర్ చేశాను, రాలేదని రాలేదండి. ఇంకా చూడాలి మరి ఎందుకో, నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. మనం వేసినటువంటి ఫ్రెష్ విత్తనాలు రాలేదు, షాప్లో ఇది ఎప్పుడుతో ఓల్డ్ ప్యాకెట్ కదా అనుకుంటే అవి మాత్రం వచ్చాయి. నాకు బాగా గుర్తు, ఇట్లా ఓవెల్ షేప్ ఉండే దాంట్లో షాప్లో వేసామన్నమాట. మీకు కూడా గుర్తుంది కదండి, ఓవెల్ షేప్ దాంట్లో నేను షాప్లో ఉండేటువంటి ప్యాకెట్ చూయించి వేసాను అనమాట. మేబీ నేను కోసిన మన గార్డెన్లో కోసిన విత్తనాలు అవి ఇంకా ముదరలేదు అనుకుంటా అండి. ఓన్లీ ఎండిపోతే లోపల విత్తనం బాగా ముదరలేదు అనుకుంటా, అందుకు అందువల్లనే రాలేదు. షాప్లో మాత్రం బాగా వచ్చాయి, చూద్దాము. ఇంకా ఈవినింగు మూడో సోమవారం పూజ అయితే బాగా జరిగిందండి, చాలా బాగా చేసుకున్నా. ప్రతి సోమవారం లాగా ఈ సోమ ఈ సోమవారం కూడా బాగా పూజ అంతా ప్రశాంతంగా ఆ దేవునికి చేయవలసిన సే సేవలన్నీ చేసుకున్నాను అనమాట. చాలా ఆనందంగా ఉంది, మనశ్శాంతిగా కూడా ఉందన్నమాట. ఇంకా నైవేద్యాలు చేసుకున్నాను, గుగ్గులు చేశాను, పంచామృతం చేశాను. ఇంకా పూలమాలలు తులసి మాలలు అల్లి అన్నీ అల్లి దేవునికి సమర్పించుకొని ఆ పుస్తకం చూసుకొని ఆ పుస్తకంలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా నేను పూజ చేసుకున్నానండి. ఇంకా ఈ ప్రసాదాలన్నీ కూడా ఈవినింగు మా వీధిలో వాళ్ళకి పంచాను. ఒక్కో సోమవారం ఒక్కొక్కరిని పిలిచి తాంబూలాలు ఇస్తున్నాను. అంటే ఆ వ్రతకథలు ఆ విధంగా ఉంది. ఇంతేనండి ఈరోజు video. Thank you, keep watching, bye bye.